హీరో నిఖిల్ గురించి ప్రత్యేకమైన ఇంట్రడక్షన్ అవసరం లేదు. నటనపై ఉన్న ఇంట్రెస్ట్తో చిన్నతనంలోనే ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చి శేఖర్ కమ్ముల గారి దర్శకత్వంలో వచ్చిన హ్యాపీ డేస్ మూవీతో వన్ ఆఫ్ the హీరోగా పరిచయం అయ్యాడు. ఎక్కడికి పోతావు చిన్నవాడా, స్వామి రారా వంటి మూవీస్లో నటించి karthikeya two మూవీతో అయితే పాన్ ఇండియా లెవెల్లో అయితే ఫేమస్ అయిపోయాడు. ప్రస్తుతం బ్యాక్ టు బ్యాక్ మూవీస్లో నటిస్తూ డిఫరెంట్ స్క్రిప్ట్స్ని అయితే ఎంచుకుంటూ సక్సెస్ఫుల్ హీరోగా పేరు సంపాదించుకున్నారు నిఖిల్ అయితే. అయితే నిఖిల్కి రెండు వేల ఇరవైలో pallavivarma అనే డాక్టర్తో చాలా గ్రాండ్గా మ్యారేజ్ జరిగింది. రీసెంట్గానే నిఖిల్ అయితే తన భార్య శ్రీమంతానికి సంబంధించిన బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకుంటూ, మేమిద్దరం మా ఫస్ట్ బేబీని త్వరలోనే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, మీ బ్లెస్సింగ్స్ని మాకు తెలియజేయండి అంటూ తన భార్య శ్రీమంతానికి సంబంధించిన బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకున్నారు. పల్లవి వర్మకి తన అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే చాలా గ్రాండ్గా శ్రీమంతాన్ని జరిపించారు. pallavi seemantham ఫొటోస్ చూసిన ప్రతి ఒక్కరూ ఈ కపుల్కి అయితే కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నారు.